జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం భారీ స్థాయిలో నామినేషన్ దాఖలవడం దేనికి సంకేతం? అది ప్రభుత్వం మీద వ్యతిరేకత లేక తెర వెనుక అదృశ్య శక్తులు ఉన్నాయా? నామినేషన్స్ వేసిన వందల మంది చివరిదాకా ఎన్నికల బరిలో ఉంటారా? ఒకవేళ ఉంటే లాభం ఎవరికి, నష్టం ఎవరికి? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు రోజురోజుకు రసవత్తరంగా మారుతోంది. నామినేషన్స్ దాఖలుకు చివరి రోజైతే ఒక చిత్రమైన సీన్ కనిపించింది. నామినేషన్ వేసేందుకు వెల్లువలా తరలివచ్చారు అభ్యర్థులు. మంగళవారం సాయంత్రం మూడు గంటల్లోపు నామినేషన్ వేయాల్సి ఉండగా ఆ టైంకు క్యూలో ఉన్న అభ్యర్థులందరి నుంచి అధికారులు పత్రాలు స్వీకరించేసరికి బుధవారం తెల్లవారుజామైంది. ఆ విధంగా మొత్తం మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్స్ పడడం చూసి అవాక్కవుతున్నారంతా. జూబ్లీహిల్స్ లాంటి చోట ఆ స్థాయిలో అభ్యర్థులన్నది అసాధారణమని, దీని వెనుక ఏదో ఉందన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. తొలి ఆరు రోజుల్లో తొంభై నాలుగు మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేయగా ఒక్క చివరి రోజునే నూట పదిహేడు మంది అభ్యర్థులు నూట తొంభై నాలుగు నామినేషన్స్ వేశారు. ఇదే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక్కడ పార్టీలతో పాటు ఇండిపెండెంట్స్, రైతులు, విద్యార్థి, నిరుద్యోగ సంఘాల నేతలు పోటాపోటీగా బరిలో దిగారు. ఇందులో రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులే నూట ఎనభై మందికి పైగా ఉన్నారు. ట్రిపుల్ ఆర్తో భూములు కోల్పోతున్న రైతులు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీకి దిగి నిరసన వ్యక్తం చేస్తూ ఉండడం గురించి ఇప్పుడు హాట్ హాట్గా మాట్లాడుకుంటున్నారు పొలిటికల్ సర్కిల్స్లో. ఇదే క్రమంలో ఫార్మాసిటీ భూ నిర్వాసితులు, నిరుద్యోగులు, మాలమహానాడు నేతలు, రిటైర్డ్ ఉద్యోగులు ఇలా చాలా మంది ప్రభుత్వంపై నిరసన తెలిపేందుకు దీన్నో వేదికగా ఎంచుకున్నారట. దీంతో రాజకీయంగా రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ప్రభుత్వం మీద వెల్లువెత్తుతున్న నిరసనకిది సంకేతమని ప్రతిపక్షాలు వాదిస్తుండగా, ఇంతమంది బరిలో ఉండి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే అంతిమంగా లబ్ధి పొందేది అధికార పార్టీ అభ్యర్థే కదా అన్నది ఇంకొందరి మాట. ఎవరి వాదనలు ఎలా ఉన్నా నిరసన తెలపడానికి బాధితులకు ఇదో మంచి అవకాశమన్నది మాత్రం విస్తృతాభిప్రాయం. అయితే ఇంత భారీ స్థాయిలో దాఖలైన నామినేషన్స్లో ఎక్కువ శాతం స్క్రూట్నీలో పోతాయన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఈ నెల ఇరవై నాలుగు వరకు ఉపసంహరణ గడువు ఉండడంతో మరికొందరు తప్పుకుంటారని కూడా అంచనా వేస్తున్నారు. గతంలో రెండు సందర్భాల్లో ఇలా బల్క్ నామినేషన్స్ పడ్డాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నల్లగొండ ఎంపీ స్థానానికి రికార్డు స్థాయిలో ఐదు వందల ముప్పై ఏడు నామినేషన్స్ దాఖలయ్యాయి. ఫ్లోరైడ్ సమస్యను అప్పటి ప్రభుత్వానికి తెలియచేయడమే లక్ష్యంగా నాలుగు వందల ఎనభై మంది బాధితులు లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లోనూ నిజామాబాద్ పార్లమెంట్ స్థానానికి పసుపు రైతులు నూట డెబ్బై తొమ్మిది మంది నామినేషన్లు వేశారు. దాంతో అప్పుడు ఈవీఎంలకు బదులు బ్యాలెట్ పేపర్లతో పోలింగ్ నిర్వహించాల్సి వచ్చింది. అదే క్రమంలో ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ బాధిత రైతులతో పాటు ఫార్మాసిటీ రైతులు, నిరుద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు భారీగా నామినేషన్స్ వేయడం ఇంట్రెస్టింగ్గా మారింది. దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టమన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న ప్రధాన చర్చ. తెల్లవారుజాము దాకా క్యూలో నిలబడి నామినేషన్ వేసిన వాళ్లలో ఎక్కువ మంది ఉద్దేశం ప్రభుత్వం మీద నిరసన వ్యక్తం చేయడమే. కాబట్టి అది కాంగ్రెస్కే నష్టమన్నది బీఆర్ఎస్ వాదన. బరిలో ఉన్న వాళ్లంతా రేపు నియోజకవర్గమంతటా తిరుగుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే అంతిమంగా అది తమకే ప్లస్ అవుతుందని భావిస్తున్నారట కారు పార్టీ పెద్దలు. నామినేషన్ వేసిన వాళ్లంతా తమ వ్యక్తిగత ఇమేజ్తో ఓట్లు తెచ్చుకోలేకపోయినా వాళ్ల ప్రచారంతో మాత్రం ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏర్పడుతోందని, అప్పుడు ప్రత్యామ్నాయంగా మేమే కనిపిస్తామన్నది బీఆర్ఎస్ నాయకుల లెక్క.
అదే సమయంలో అసలు ఈ బల్క్ నామినేషన్స్ వెనుక అదృశ్య శక్తి ఉందని, అది బీఆర్ఎస్ఏ అయి ఉండొచ్చన్న ప్రచారం సైతం జరుగుతోంది. మరోవైపు స్వతంత్ర అభ్యర్థులను పోటీ నుంచి తప్పించే పనిలో అధికార పార్టీ నేతలున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఎక్కువ మంది ఏదో వేశామంటే వేశామన్నట్టుగా దరఖాస్తులు సమర్పించారని, సరైన పత్రాలు ఇవ్వకపోవడంతో ఎక్కువ శాతం నామినేషన్స్ తిరస్కరించే అవకాశం ఉందన్నది ఇంకో వెర్షన్. ఇలా ఎవరి వాదన ఎలా ఉన్నా ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వందల ఇరవై ఒక్క నామినేషన్లు దాఖలవడం మాత్రం హాట్ టాపిక్ అయింది.